కేంద్ర ప్రభుత్వం నీట్ రద్దుపై T P C C ఆదేశాల మేరకు కాంగ్రెస్ నాయకులు మెదక్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్, నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి పాల్గొన్నారు.
పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా మరి పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి తక్షణమే సిట్టింగ్ జడ్జి తోటి విచారణ ఏర్పాటు చేసి నీట్ ఎగ్జామ్ ని రద్దు చేసి మా పేదింటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ న్యాయం చేయకపోతే న్యాయం అయ్యేంత వరకు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము మరి మా పేదింటి విద్యార్థుల కోసం గట్టిగా కొట్లాడతామని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఎక్కువ మాటలు చెప్పొద్దు, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి మా పే-, మా పేదింటి విద్యార్థులకు న్యాయం చే-, చే-, చేకూరే విధంగా మరి మనందరం కూడా మరి పనిచేద్దాం, కొట్లాడదాం అని చెప్పి మరి తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!